రాజుగారి మావటీడు పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, చేపట్టిన కార్యం సాధించి తీరాలనే నీ పట్టుదల, అకుంఠిత దీక్ష నాకు విస్మయం కలిగిస్తున్నవి. అయితే భీతి కొలిపే ఈ శ్మశానంలో ప్రతిసారి భంగపాటు చెందుతూ ఎంతకాలమని నీ పట్టుదల ఓర్పులను నిలుపుకోగలవు? నువ్వు కార్యసాఫల్యం పొందేలోపలే నిన్ను వార్ధక్యం లోబరుచుకునే ప్రమాదం ఉన్నది. ప్రాణికోటికి, అందున ముఖ్యంగా మనిషికి వార్ధక్యం శాపం లాంటిది. నువ్వు ఆ దశకు చేరాక ఇప్పుడు నీలో ఉన్న లోకజ్ఞత, ఇంగితాలు కూడా మొద్దుబారిపోగలవు. ఆ స్థితిలో నువ్వు ఉదయపురి రాజు సూర్యసింహుడిలా అనాలోచితము, అసంబద్ధము అయిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. ఇందుకు ఉదాహరణగా ఆ రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఉదయపురి రాజు సూర్యసింహుడు మహావీరుడు, దయామయుడు. ధర్మపాలనతో ప్రజల హృదయాలలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు. అయితే సంతానం లేని కారణంగా ఆయన తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించే వారసుడు లేడు. తనకు సంతానం కలగలేదన్న అసంతృప్తితో ఉండగానే సూర్యసింహుడు వృద్ధాప్యం ఒడిలో పడ్డాడు. ఆయన పరిపాలనా బాధ్యత కొంత మంత్రులకు అప్పచెప్పాడు. కాలక్రమాన పరిపాలనలో కొన్ని మార్పులు వచ్చాయి. అవి సూర్యసింహుడి ఎరుకకు రాలేదు. రాజోద్యోగులలో లంచగొండితనం ప్రబలింది. రాజ్యంలో దొంగలు, దారిదోపిడీగాళ్ళు విజృంభించసాగారు. సూర్యసింహుడి కొలువులో భద్రుడనే మావటీడు ఉండేవాడు. అతనికి కూడా ఇంచుమించు రాజు వయసే. అతను ఎంతో కాలంగా పట్టపుటేనుగుకు మావటి. ఒకసారి భద్రుడికి జబ్బు చేసింది. అది తెలిసిన సూర్యసింహుడు అతనికి కొంత ధనం పంపాడు. పక్షం రోజుల తర్వాత భద్రుడు కోలుకొని రాజును కలిసి, మహారాజా, నా మనసులోని మాట తమరు మన్నిస్తానంటే విన్నవించుకుంటాను అన్నాడు. సరే, సంకోచించకుండా అదేమిటో చెప్పు అన్నాడు సూర్యసింహుడు. మహారాజా, నా కొడుకు భాస్కరుడు గురుకులంలో విద్యను అభ్యసించాడు. అయినా వాడికి తమ ఆస్థానంలో మరేదైనా ఉద్యోగం చేయడం కన్నా నా వృత్తినే చేపట్టాలని ఉంది. అతను ఏనుగులను మచ్చిక చేయడంలో కడు నేర్పరి. ఇక ముందు పట్టపుటేనుగు మావటీడుగా వాడికి కొలువు ఇప్పించండి అని వేడుకున్నాడు భద్రుడు. ఇందుకు సూర్యసింహుడు, దానికేం భాగ్యం, నీ కొడుకును ఒకసారి గజశాలకు రమ్మని చెప్పు, వాడి నైపుణ్యం ఏపాటిదో చూడాలి అని అన్నాడు. మర్నాడు భాస్కరుడు గజశాలకు వెళ్ళాడు. అక్కడ కాలమేఘం అనే ఏనుగు ఉంది. అది మహా మొండిఘటం. దాన్ని అదుపు చేయడం చాలా కష్టమైన పనిగా అందరూ భావించేవారు.
దాని మీద ఎక్కి రాజప్రాసాదం చుట్టూ తిరిగి రావలసిందిగా భాస్కరుడికి ఆదేశం అందింది. భాస్కరుణ్ణి చూస్తూనే కాలమేఘం గట్టిగా గీంకరించింది. భాస్కరుడు ఏమాత్రం భయపడక ఒడుపుగా దాని మీదికి ఎక్కి అంకుశంతో దాన్ని అదుపు చేసి రాజప్రాసాదం చుట్టూ నడిపించాడు. ఇది చూసి భాస్కరుడి నైపుణ్యం గుర్తించిన రాజు అతనికి పట్టపుటేనుగు వజ్రదంతి బాధ్యతను అప్పగించాడు. ప్రతి సంవత్సరంలాగే ఆ సంవత్సరం కూడా సూర్యసింహుడి జన్మదిన సందర్భంగా రాజధాని నగర వీధులన్నీ అలంకరించారు. ఏనుగు అంబారీలో ఆసీనుడై నగర వీధుల్లో ఊరేగే తమ రాజును చూసేందుకు నగర ప్రజలు వీధుల్లో బారులు తీరి నిలబడ్డారు. రాజు పట్టపుటేనుగు మీది అంబారీలో కూర్చోగానే భాస్కరుడు ఏనుగును నెమ్మదిగా ముందుకు నడిపించాడు. ఆ సమయంలో ఆకాశం మేఘావృతమై ఉన్నది. రాజవీధికి రెండు వైపులా నిలబడిన ప్రజలు తమ రాజును చూసి హర్షధ్వానాలు చేశారు. వీధుల్లో అక్కడక్కడ స్వాగత తోరణాలు, ద్వారాలు కట్టబడి ఉన్నవి. పట్టపుటేనుగు వాటి కిందుగా వెళుతూ ఒకచోట పెద్ద స్వాగత ద్వారాన్ని సమీపించుచున్నంతలో హఠాత్తుగా ఆకాశం పెద్దగా ఉరిమి ద్వారం మీద ఫెళఫెళ రావాలతో పిడుగుపడింది. ఆ పిడుగుపాటుకు స్వాగత ద్వారం కూలనున్నంతలో భాస్కరుడు పట్టపుటేనుగును అంకుశంతో అదిలించి మెరుపు వేగంతో ముందుకు నడిపాడు. ఆ విధంగా రాజుకు పెద్ద ప్రమాదం తప్పింది. మెల్లగా నడిచే ఏనుగును త్రుటి కాలంలో మెరుపు వేగంతో ముందుకు పరిగెత్తించడం అన్నది గజవిద్యలో ఎంతో క్లిష్టమైన ప్రక్రియ. అందుకు ఎంతో మనస్థైర్యం, లాఘవం కావాలి. ఇది రాజు సూర్యసింహుడు గమనించాడు. తిరిగి అంతఃపురం చేరాక రాజు తనను ప్రమాదం నుంచి రక్షించినందుకు భాస్కరుణ్ణి అభినందించి, నీ మనసులోని కోరిక చెప్పు, తప్పక తీరుస్తాను అని అన్నాడు. రాజు ఇలా అనగానే భాస్కరుడు ఆలోచనలో పడ్డాడు. వాడికి ఒకేసారి మూడు ఆలోచనలు కలిగాయి. మొదటిది వాడి స్నేహితుడైన జనార్దనుణ్ణి గురించి. జనార్దనుడు, భాస్కరుడు ఇద్దరూ గురుకులంలో విద్యాభ్యాసం చేశారు. అతడు రాజుగారి కొలువులో ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. కానీ ఫలితం లేకపోయింది. అతడికి ఉద్యోగం ఇప్పించడం స్నేహధర్మం. రెండవ ఆలోచన, భాస్కరుడి పొరుగున ఉండే వీరదాసు ఇంట్లో దొంగలు పడి ఉన్నదంతా దోచుకుపోయారు. నగర పాలకుడికి చెప్పుకున్నా దొంగలు దొరకలేదు. పొరుగువాడికి సాయపడడం మానవతా ధర్మం. మూడవ ఆలోచన, భాస్కరుడి చిన్ననాటి గురువు సుధర్ముడికి జబ్బు చేసింది. వైద్యులు మందులు వాడి రాజవైద్యుడు తప్ప మరెవ్వరూ ఆయన జబ్బు నయం చెయ్యలేరని తేల్చి చెప్పారు. ఆయనకు రాజవైద్యుడి చేత వైద్యం చేయించడం శిష్యధర్మం. భాస్కరుడు ఆలోచనలో పడడం గమనించిన సూర్యసింహుడు, భాస్కర, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఏం కోరిక కోరాలనా?
నీ మనసులో ఉన్న ఆలోచన చెప్పు, నేను పరిష్కారం చేస్తాను అని అన్నాడు. భాస్కరుడు తన మనసులో కలిగిన మూడు ఆలోచనల గురించి రాజుకు చెప్పాడు. అది విన్న సూర్యసింహుడు భాస్కరుడు కోరికలు మూడు అతడి స్వలాభానికి కాకపోవడం గమనించి ఆశ్చర్యపోయాడు. మరొకరైతే ధనం, విలువైన కానుకలు కోరుకుని ఉండేవారు. రాజు తన ఆశ్చర్యాన్ని కప్పిపుచ్చుకుని, అన్నీ మంచి కోరికలే, నీవే తేల్చి చెబితే ఒక కోరిక తీర్చగలను అని అన్నాడు. భాస్కరుడు ఒక్క క్షణం మౌనంగా ఊరుకొని, ప్రభు, రాజోద్యోగులలో కొందరు లంచగొండులుగా తయారయ్యారు. వారిని కఠినంగా శిక్షించి లంచగొండితనాన్ని నిర్మూలించండి అని కోరాడు. ఇది విని సూర్యసింహుడు పట్టరాని సంతోషంతో లేచి భాస్కరుణ్ణి కౌగిలించుకుని, నాయనా భాస్కర, ఎంతో కాలంగా నన్ను పట్టి పీడిస్తున్న వారసులు లేరన్న దిగులు, నా తర్వాత రాజ్యం ఏమవుతుందో అన్న చింత నువ్వు కోరిన కోరికతో వదిలిపోయినాయి. నిన్ను త్వరలోనే యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను. నా తర్వాత ఉదయపురి రాజ్య సింహాసనం నీదే అని అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సూర్యసింహుడు తన పట్టపుటేనుగు మావటికి ఉదయపురి రాజ్య సింహాసనాన్ని దారాదత్తం చేయబోనడం అనాలోచితం, అసంబద్ధం కాదా? భాస్కరుడి ఆలోచనలకు వాడు కోరిన కోరికకు ఏమాత్రం సంబంధం లేదని తెలుస్తూనే ఉంది కదా. అలాంటి వాణ్ణి తన వారసుడిగా నిర్ణయించడాన్ని బట్టి రాజు సూర్యసింహుడికి వార్ధక్య భారం వల్ల లోకజ్ఞానం, మేలు కీడుల తారతమ్యం తెలియకుండా పోయినట్టే కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల 1000 ముక్కలుగా పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, కొందరు వ్యక్తులు మానసికంగా వయసు వార్ధక్యాలకు అతీతులుగా ఉంటారు. ఇలాంటిది అరుదైన విషయం కావచ్చు, కానీ ప్రకృతి విరుద్ధం మాత్రం కాదు. రాజు సూర్యసింహుడు వృద్ధుడే కావచ్చు, కానీ భాస్కరుణ్ణి తన వారసుడిగా నిర్ణయించడంలో ఆయన బుద్ధి కుశలత ప్రస్ఫుటమవుతున్నది. ఏ విధంగానంటే భాస్కరుడి మూడు కోరికల్లో తను ఒక్క కోరిక మాత్రమే తీర్చగలనన్నాడు. ఇందుకు భాస్కరుడు కోరిన కోరిక లంచగొండి రాజోద్యోగులను కఠినంగా శిక్షించమని. వాడు కోరిన ఆ ఒక్క కోరికలోనే మిగతా కోరికలకు పరిష్కార మార్గం ఉంది. లంచగొండి రాజోద్యోగుల కారణంగానే వాడి మిత్రుడికి కొలువులో ఉద్యోగం దొరకలేదు. వాళ్ల కారణంగానే పోయిన పొరుగింటి వాడి సొమ్ము తిరిగి లభ్యమయ్యే అవకాశం లేకుండా పోయింది. ఇక తన గురువు అనారోగ్య స్థితిలో ఉన్నాడని చెప్పిన తర్వాత రాజు ఎలాగో ఆయనకు వైద్య సహాయం చేస్తాడు. ఇదంతా గ్రహించిన రాజుకు భాస్కరుడు గొప్ప ఆలోచనా శక్తి గలవాడని అర్థమైంది. అంతేకాక వాడు అవకాశం ఉన్నా తనకు లాభించే కోరిక కోరలేదు. దీన్ని బట్టి భాస్కరుడికి పొరుగు క్షేమం, రాజ్య భద్రత తప్ప మరొక ఆలోచన లేదని తేలుతున్నది. ఆ కారణంగానే సూర్యసింహుడు వాణ్ణి తన వారసుడిగా ఎన్నుకున్నాడు. ఇందులో అనాలోచితం, అసంబద్ధత అంటూ ఏమీ లేదు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
ఇదండి ఇవాల్టి కథ. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe to Priya Stories Telugu. Subscribe పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.